Good afternoon to all. అందరూ సార్ వీడియోస్ యూట్యూబ్లో చూసి ఇక్కడికి వచ్చి ఉంటారు కదా, మ్యాక్సిమం అందరూ అంతే యూట్యూబ్లో చూసి వచ్చి ఉంటారు. యూట్యూబ్లో మనకి చాలా మూవీస్ అలాగే రీల్స్ ఉన్న టైంలో మీకు సార్ వీడియో చూశారు, ఇక్కడికి వచ్చారు అంటేనే అర్థమవుతుంది మీ లైఫ్లో ఏదో అద్భుతం జరగబోతుంది అని. ఈ రోజు నుంచి అంత మంచిగా థింక్ చేయండి, మీకు అంతా మంచి జరుగుద్ది. అలాగే దీని గురించి మీకు ఒక 3 పాయింట్స్ చెప్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ పాయింట్ వచ్చి main important, any physical exercise. ఎవరికైనా అలవాటు ఉంటే కంటిన్యూ చేయండి, అలవాటు లేకపోతే స్టార్ట్ చేయండి. Any physical exercise, walking or aerobics exercise, yoga ఏదైనా పర్లేదు, మీకు ఏది అలవాటు ఉంటే అది. కాకపోతే లేడీస్ వాళ్ళ ఫ్రెండ్స్తో, జెంట్స్ మీ ఫ్రెండ్స్తో కాదు, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ కలిసి చక్కగా కబుర్లు చెప్పుకుంటూ చేయాలి. ఏదైనా ఫిజికల్ ఎక్సర్సైజ్ పర్లా, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ నైట్ కానీ ఏ టైంలో మీకు ఫ్రీ టైం కుదిరితే అప్పుడు స్టార్ట్ చేస్తారా? ఏదో ఎన్ని ఫిజికల్ ఎక్సర్సైజ్ అన్నాను, ఎక్సర్సైజ్ చేసి జీరో సైజ్ అయిపోయి మనం ఏదో మోడలింగ్ చేయడానికి అంటలేదు నేను. ఎందుకు చేయమంటున్నాను? హెల్త్కి మంచిదని చేయమంటున్నాను, యాక్టివ్గా ఉంటారని చేయమంటున్నాను. అందుకని ఎనీ ఫిజికల్ ఎక్సర్సైజ్ హెల్త్కి మంచిది. ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి. మీ ఇద్దరు కలిసి వైఫ్ అండ్ హస్బెండ్ కబుర్లు చెప్పుకుంటూ చక్కగా చేయండి, ఎంజాయ్ చేయండి. అలాగే సెకండ్ పాయింట్, చాలామంది పేషెంట్స్ మమ్మల్ని అడిగే క్వశ్చన్స్ ఏంటిది? ఫుడ్. ఫుడ్ గురించి ఎన్నో డౌట్స్ ఉన్నాయి పేషెంట్లకి. ఏం తినాలి, ఏం తినకూడదు, ఏది తింటే మంచిది, ఇది తినటం మూలంగానే మాకు పిల్లలు పుట్టట్లేదా, అందుకే మాకు ఈ సమస్య వచ్చిందా, నాన్ వెజ్ తినొచ్చా తినకూడదా, ఇలా చాలా క్వశ్చన్స్ అడుగుతుంటారు ఫుడ్ గురించి. ఫుడ్ గురించి డౌట్స్తో ఏదేదో రీసెర్చ్ చేసి ఏదేదో తిని కొత్త కొత్త సమస్యలు తెచ్చుకుంటున్నారు. మీకు ఎటువంటి జబ్బో రోగమో లేదండి, అన్నీ తినొచ్చు. మీకు పిల్లలు పుట్టట్లేదు అనేది ఒక చిన్న సమస్య వచ్చింది అంతే, అంతే తప్ప మీకు డిసీజులు, రోగాలు, జబ్బులు లేవు. మీరు పథ్యం చేయక్కర్లా, పథ్యం ఏమీ చేయక్కర్లా, అన్నీ తినొచ్చు. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి అని చెప్తాం. మళ్ళీ క్వశ్చన్ స్టార్ట్ అవుద్ది, ఆరోగ్యకరమైన ఆహారం అంటే ఏంటి? మళ్ళీ చాలా డౌట్స్ వస్తాయి. గూగుల్లో సెర్చ్ చేస్తారు, యూట్యూబ్లో ఎతుకుతారు, చాలామందిని అడుగుతారు. ఆరోగ్యకరమైన ఆహారం అంటే చిన్న లాజిక్ అండి, దీని గురించి మీరు పెద్దగా థింక్ చేయక్కర్లా. మన అమ్మమ్మలు నాయనమ్మలు ఏం తిన్నారో అవి తీసుకోండి. ఆరోగ్యకరమైన ఆహారం అంటే మన పూర్వీకులు తిన్న ఆహారమే తిందాం. ఎందుకంటే వాళ్ళకి పూర్వం డజను, అర డజను, 10 మంది, చాలామంది పిల్లలు ఉండేవాళ్ళు. అంటే వాళ్ళు తీసుకున్న ఆహారం, వాళ్ళ లైఫ్ స్టైలు, వాళ్ళు చేసే పనులు అన్నీ బాగున్నాయి అన్నమాట. అందుకని అంతమంది పిల్లలు పుట్టారు. అంటే వాళ్ళు తీసుకున్న ఆహారం మనం తీసుకుంటే తప్పులేదుగా. ఆరోగ్యకరమైన ఆహారం అంటే మళ్ళా మన పూర్వీకులు ఏం తిన్నారో అవి తిందాం. మినప్పప్పుతో చేసినవి, పెసలతో చేసినవి, బొబ్బర్లతో చేసినవి, పప్పు దినుసులతో చేసినవి, రెగ్యులర్గా తినే ఇడ్లీయే, రెగ్యులర్గా తినే దోశలే, పెసరట్లు, గారెలు, అరిసెలు, సున్నుండలు, ఇలాంటివన్నీ మంచివే. Home food.
బయటవి మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. ఇంట్లో వండుకున్నవి ఆరోగ్యకరమైన ఆహారం, మనకందరికీ తెలిసిన వంటకాలు చేసుకుని తినండి, హెల్త్కి చాలా మంచిది. మళ్ళీ దీంట్లో ఆకుకూరలు తినండి మంచిదన్నాం అనుకోండి, డైలీ ఆకుకూర వండేస్తారు, కట్టలు కట్టలు వండేసి తర్వాత అది గడ్డిలా ఉంటుంది, హెల్త్కి కూడా పనిచేయదు. అమృతమైన మితమీరి ఎక్కువ తీసుకుంటే ఏమవుద్ది, విషం అవుతుంది. పాలు మంచిదన్నాం అనుకోండి, లీటర్ లీటర్లు తాగేస్తారు. పాలు మంచిది అంటే కొంచెం తాగమని. కోడిగుడ్లు మంచి అన్నాం అనుకోండి, గుడ్లు గుడ్లు డజన్ ట్రేలు ట్రేలు వెళ్ళిపోతాయి. ఏదైనా సరే అన్నీ మంచి ఫుడ్డే, అన్నీ ఇంట్లో మీ చేత్తో వండుకుని తినండి, మితంగా తినండి, టైంకి తినండి. ఆరోగ్యకరమైన ఆహారం అంటే ఇంతే, సింపుల్. దీని గురించి మీరు పెద్దగా ఆలోచించక్కర్లా, మీరు ఏది తినాలంటే అది తినండి. చికెన్ తినకూడదు, చికెన్ తింటే వేడి చేస్తుంది, అందుకే మాకు పిల్లలు పుట్టట్లేదని మా పెద్దోళ్ళు చెప్తున్నారు, తింట్లా మానేస్తున్నాం అంటున్నారు ఈ మధ్య. అసలు వేడి అనే పదం మెడికల్ టర్మ్స్లో ఎక్కడా లేదు. పూర్వీకులు దాన్ని తెలియక ఇన్ఫెక్షన్ వస్తే తెలియక వేడి చేసింది అనేవాళ్ళు. ఇప్పటికీ మనం కంటిన్యూ చేస్తున్నాం. ఇంకా వేడి అనే పదం ఎక్కడా లేదు అసలు. చికెన్ అంటే ఏంటి? కోడి. కోడికి పిల్లలు ఉంటాయిగా, కోడి పిల్లలు అంటే చికెన్లో లోపం ఉందా? మరి దానికి పిల్లలు పుట్టకూడదు కదా. చికెన్లో లోపం లేదు, లోపం మనలో ఉంది. చికెన్ తిన్న వాళ్ళు ఎవరికి పిల్లలు లేరంటారా? దేంట్లో లోపం లేదు. మీరు చికెన్ శుభ్రంగా తినొచ్చు. చాలామంది చికెన్ లవర్స్ అది మానేసి మళ్ళీ డిప్రెషన్కి గురవుతున్నారు. అందుకని మీరు ఏం డౌట్ పడక్కర్లా, అన్నీ తీసుకోండి, మితంగా తీసుకోండి, టైంకి తీసుకోండి. మీరిద్దరూ కలిసి చక్కగా కబుర్లు చెప్పుకుంటూ తినండి. కుదిరితే ఇద్దరు కలిసి కుక్ చేసుకోండి, ఇంకా మంచిది, టైం కుదిరినప్పుడు, లేకపోతే ఎప్పుడైనా సండేస్ కానీ. థర్డ్ పాయింట్, ఇందాక 3 పాయింట్స్ అన్న. ఫస్ట్ ఫిజికల్ ఎక్సర్సైజ్, సెకండ్ వచ్చి ఆహారం, మూడోది భార్యాభర్తల మధ్యన రిలేషన్షిప్. మీ ఇద్దరి మధ్యన అండర్స్టాండింగ్ అనేది కావాలి. Love and affection most important. ఈ రోజు నుంచి మీరు అందరూ పెళ్ళైన కొత్తలాగా మారిపోతారా? కొంచెం డౌట్ఫుల్గా చెప్తున్నారు, యాక్టివ్గా చెప్పండి. రేపటి నుంచి మీ మధ్యన అండర్స్టాండింగ్, రేపటి నుంచి కాదు ఇప్పటి నుంచే స్టార్ట్ చేద్దాం. లవ్ అండ్ ఎఫెక్షన్ ఎక్కువ అవ్వాలి. ఎందుకంటే పిల్లలు పుడతానికి మెయిన్ కారణమే ఇది, మీ మధ్యన రిలేషన్ బాగుండాలి. చాలామంది ఏమనుకుంటారు, హాస్పిటల్కి వచ్చాం సార్, ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాం, మెడిసిన్ వేసుకుంటున్నాం, సరిపోద్ది పిల్లలు పుట్టేస్తారు అనుకుంటున్నారు. ఈరోజు మెడిసిన్ తీసుకెళ్లారనుకోండి, నైట్ మెడిసిన్ వేసేసుకుంటారు, అటు తిరిగి వైఫ్ ఫోన్ నొక్కుంటుంటుంది, ఇటు తిరిగి హస్బెండ్ ఫోన్ నొక్కుంటారు, నైట్ అయితే నిద్రపోతారు. ఇలా నెల రోజులైనాక వచ్చి మీ మెడిసిన్ మీరు చెప్పినట్టు వాడాం సార్, కానీ మాకు ప్రెగ్నెన్సీ రాలా, పిల్లలు పుట్టలా అంటారు. ఎలా పుడతారు? మీరు కలిస్తే పుడతారు. అలా కాకుండా మెడిసిన్ యూజ్ చేస్తే పుడతారా?
కాదు, మెడిసిన్ అల్లా మీలో ఉన్న ఒక సమస్యకి అది క్లియర్ చేయడానికి అంతే. మెయిన్ మీరు కలవాలి. ఏదో ఫీవరో ఇంకేదో ఇంకేదో జబ్బు అనుకోండి, మెడిసిన్ వేసుకుంటే సరిపోద్ది. ఈ సమస్య పిల్లలు పుట్టలేదు సమస్య అనేది మెయిన్ ఇంపార్టెంట్ రోల్స్ మీరిద్దరే, మీ ఇద్దరే కారణం. చాలామంది నాకు సమస్య లేదు మా ఆవిడదే, లేకపోతే మా హస్బెండ్దే, నాకు సంబంధం లేదు అంటారు. అలా ఏమీ ఉండదండి, ఇద్దరిలో ఉంటుంది సమస్య, మీకు తెలియదు అంతే. ఇద్దరికీ ప్రాబ్లం ఉంటేనే పుట్టరు అక్కడ. ఏదో ఒకళ్ళ మీద నెట్టేసి ఇంకొకళ్ళు లేదు అనుకోవద్దు. అందుకని మేము ఇక్కడ ఇద్దరికీ ట్రీట్మెంట్ అంటాం, మీరు వినే ఉంటారు. ఇద్దరికీ ట్రీట్మెంట్, ఇద్దరికీ మెడిసిన్. ఎందుకంటే క్రిములు అనేది ఇద్దరిలో ఒకరికి ఉంటాయి. నాకు సమస్య లేదు నేను వాడను అంటారు, ఈయన అన్నీ వాడేసేసి ఈవిడ మొత్తం క్లియర్ చేసుకుంటుంది. తర్వాత ఇద్దరు కలుస్తారు, అప్పటికే ఇంకా అంటుకుని ఉంటాయి, మళ్ళీ స్టార్ట్ అవుద్ది, మళ్ళా రిపీట్ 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 అబార్షన్స్. అందుకని ఇద్దరిలో సమస్య ఉంటుంది కాబట్టి ఇద్దరు మెడిసిన్ వాడాలి. ఇద్దరి మధ్యన అన్యోన్యత అనేది important. Understanding, love and affection most important. ఈ రోజు నుంచి ఒకరినొకళ్ళు రెస్పెక్ట్ ఇచ్చుకోండి, ఒకరినొకళ్ళు ప్రేమగా మాట్లాడుకోండి, టైం ఎక్కువ స్పెండ్ చేయండి. ఈ మధ్య 90% వైఫ్ అండ్ హస్బెండ్కి పిల్లలు లేకపోవడానికి రీజన్ ఒకే ఒక రీజన్, మీ మధ్యన బంధం గట్టిగా లేకపోవడం. ఇంకేం సమస్య ఉండదు. 90% ఇదే సమస్య. ముందు మీ ఇద్దరి మధ్యన రిలేషన్షిప్ బాగోక ఇది పెద్ద సమస్య అవుతుంది. మీ ఇద్దరు బాగుంటే ఇది చిన్న సమస్య అయిపోద్ది. అందుకని ఈ రోజు నుంచి మీరు ప్రతి విషయంలో మీ హస్బెండ్కి చేదోడు వాదోడుగా ఉండండి. అలాగే మీరు మీ వైఫ్కి రెస్పెక్ట్ ఇచ్చి ఆవిడని ప్రేమగా చూసుకోండి. ఈ విషయమే కాదు, ఎక్కడైనా విజయం సాధిస్తారు. ఓకేనా? ఉంటారుగా ఈ రోజు నుంచి చేంజ్ అయిపోతారుగా. మెడిసిన్ వాడటమే కాదు, మీ ఇద్దరి మధ్యన రిలేషన్ కూడా ఇంపార్టెంట్. ఈవినింగ్ అయ్యేసరికి చక్కగా ఎర్లీగా డిన్నర్ ఫినిష్ చేయండి. మీరు బయట నుంచి వచ్చినాక ఆఫీసుల నుంచి ఎర్లీగా డిన్నర్ ఫినిష్ చేసి ఫ్రూట్స్ కొన్ని కట్ చేసి పక్కన పెట్టుకోండి, మిల్క్ పెట్టుకోండి, కబుర్లు చెప్పుకుంటూ అవి తినండి. ఇద్దరు రిలేషన్ బాగుంటుంది. 1 అవర్ 2 అవర్స్కి ఏమవుద్ది, గొడవ కూడా వస్తుంది. వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటి? గొడవ. గొడవ రాకపోతే అసలు డౌట్ పడాలి, వీళ్ళు నిజంగా వైఫ్ అండ్ హస్బెండ్ అవునా కాదా అని. గొడవ వస్తుంది. గొడవ అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది, అది కామన్. కానీ దాన్ని కంటిన్యూ చేసి రివెంజ్ తీర్చుకోకూడదు. ఏదో మార్నింగ్ మళ్ళీ ఉప్మాలో ఉప్పు ఎక్కువ వేసేసి, పేస్ట్ బ్రష్ చేస్తుంటే కారాలు కలిపేసి, ఇలాంటి రివెంజ్ ఉండకూడదు. అది అక్కడికి వదిలేసి మళ్ళీ పాజిటివ్గా మళ్ళీ మీ ఇద్దరు రిలేషన్ కంటిన్యూ. అది అక్కడ నైట్కి ఎండ్ చేసేయండి. అరుచుకోండి, కొంతసేపు తిట్టుకోండి, బ్రెయిన్లో ఏముంటే అన్నీ క్లియర్ చేసేసుకోండి. నెక్స్ట్ వెంటనే మామూలే. రేపు నుంచి అందరూ వైఫ్కో హస్బెండ్కో ఎవరో ఒకళ్ళు గుడ్ మార్నింగ్, ఒక I love you ఇలాంటివి చెప్తున్నాను. సడన్గా చెప్పకండి, వాళ్ళు భయపడతారు, ఏంటి సడన్గా ఏదో ఉంది అందుకనే ఇలా చెప్తున్నారు అనుకుంటారు. స్లోగా హస్బెండ్ ప్రేమ చూపించకపోతే వైఫ్ కొంచెం ఎక్కువ చూపించండి, తిరిగి ఏమొస్తుంది మా అయితే వాళ్ళు కూడా ఎక్కువ ప్రేమనిస్తారు.
అంతే కదా. మనం ప్రేమిస్తే ఏమవుద్ది, అవతల వ్యక్తి దగ్గర నుంచి కూడా మనకి ప్రేమ డబ్బులు వస్తుంది. అదని ఈ రోజు నుంచి మీరు అందరి రిలేషన్షిప్ చాలా బాగుండాలి, గట్టిగా ఉండాలి. దీని గురించి మీ అందరినీ ఒక చిన్న చిన్న క్వశ్చన్స్. ముద్దుగా ఏమని పిలుస్తారు?
బంగారం అని పిలుస్తారు.
బంగారం అంటారా? సూపర్. ఆవిడ ఇష్టంగా ఏం ఫుడ్ తింటారు?
ఇక నాన్ వెజ్ తినదండి, వెజిటేరియన్ ఎక్కువ తింటుంది.
Pure veg. Okay. ఆవిడకి బాగా ఇష్టమైన కలర్ ఏంటి తెలుసా?
చెప్పలేదండి ఎప్పుడు.
ఎప్పుడు చెప్పలా?
చెప్పలేదు.
మీకు ఐడియా ఉంటుందిగా, ఈ కలర్ డ్రెస్ అయితే బాగా ఇష్టపడుద్ది మా వైఫ్. మీ మ్యారేజ్ ఎన్ని ఇయర్స్ అయింది?
అలా చెప్పలేదు. 10 years అవుతుంది.
10 years అయిపోయింది, కానీ తెలుసుకోవాలా. మూవీస్ బాగా చూస్తారా?
నేను చూస్తానంటే వద్దంటదండి
మేడం చూడరు, మిమ్మల్ని చూడనివ్వట్లా.
అసలు.
ఆవిడే చూడట్లా, మిమ్మల్ని చూడనివ్వట్లా. ఎందుకంటే అక్కడ హీరోయిన్ చూస్తారని భయం. ఆవిడే మీ హీరోయిన్. ఇక మీ లైఫ్లో మీ బెస్ట్ హీరోయిన్ ఆవిడే.
అసలు సినిమా ఒప్పుకోదండి.
సినిమాలు వద్దంటారు. ఓకే. అయితే పోనీ ఆవిడకి ఇష్టమైన ప్లేసెస్ ఉంటాయి కదా, ఏ ప్లేస్ ఇష్టం? ఈ ఊరు కానీ ఆ ఊరు ప్లేసెస్ కానీ.
ఎక్కడికైనా బయటికి వెళ్దామని అంటదండి.
షాపింగ్ చేస్తారా బాగా?
షాపింగ్ బాగా ఇష్టం అండి.
తీసుకెళ్తారా? ఓకే ఓకే ఓకే, వెళ్తారు.
కొత్త మార్కెట్లో ఉన్నాయి కదా.
అది మేడంకి అంటే మీకు మేడం ఇష్ట ఇష్టాల్లో కొన్ని మాత్రమే తెలుసుకున్నారు ఈ 10 ఇయర్స్లో. ఈ రోజు నుంచి మొత్తం 100% తెలుసుకోవడానికి ట్రై చేయండి. మాట్లాడండి మేడం. చిన్న చిన్న ఏం పెద్ద పెద్ద క్వశ్చన్స్ ఏమి ఉండవు. సార్ మూవీస్ ఎక్కువ చూస్తా అన్నారు కదా, ఫేవరెట్ హీరోయిన్ ఎవరు సార్కి?
ఫేవరెట్ హీరోయిన్ కాదు, మహేష్ బాబు అంటే ఇష్టం మేడం బాగా.
ఓ మహేష్ బాబు ఫ్యాన్ అయితే ఇక్కడ. ఓకే. బాగా ఇష్టంగా ఏం తింటారు ఫుడ్ ఐటమ్స్లో?
చికెన్ బాగా తింటారు.
చికెన్ తింటారు. సార్కి కలర్, ఏ కలర్ డ్రెస్ మీరు వేసుకుంటే ఇష్టపడతారు?
మీరండి?
సారు మీరు ఏ కలర్ డ్రెస్ వేసుకుంటే బాగుంటావు, ఈ కలర్ డ్రెస్ నాకు ఇష్టం అని చెప్తారు కదా,
కలర్స్ కాదు, శారీలో బాగుంటుందని చెప్తాను మేడం.
శారీలో బాగుంటారని చెప్తారు. ఓకే. హాయ్ అండి.
Hi ma'am.
మీ హస్బెండ్కి బాగా చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్ ఎవరో ఒకరు ఉంటారు కదా, ఎప్పుడు చెప్తుంటారు వాళ్ళ పేరు నా బాగా క్లోజ్ ఫ్రెండ్ అని.
అవును మ్యామ్.
ఆయన పేరు ఏమన్నా ఐడియా ఉందా?
ఉదయ్.
ఉదయ్. అవునా సార్? ఓకే. మీ ఇద్దరిలో ఎవరికి కోపం ఎక్కువ వస్తుంది?
నాకే మ్యామ్.
మీకేనా? ఓకే. నెలలో ఎన్నిసార్లు గొడవలు అవుతాయి?
చిన్న చిన్న రోజు ఉంటూనే ఉంటాయి మ్యామ్.
డైలీ డైలీ ప్రాసెస్ అంటారా? అలవాటు అయిపోయింది ఇది.
ఒక 1-2 మినిట్సే మ్యామ్.
1-2 మినిట్సే. ఇద్దరు ఎవరు కాంప్రమైజ్ అయిపోతారు ఫస్ట్?
సార్ తనే అవుతారు.
సారే సాఫ్ట్ అంటారు అయితే బేసిక్గా. Okay, super. సార్కి ఒకసారి
నమస్తే మేడం.
నమస్తే అండి. మేడం చెప్పింది కరెక్టేనంటారా?
కరెక్ట్.
మీరు కూల్ అన్నారు, మీరు కూల్ కాంప్రమైజ్ అయిపోతారు అయితే.
కూల్‌గా. అవును.
సరే, కోపం వచ్చినాడు మీ వైఫ్కి కోపం ఎలా తగ్గిస్తారు, ఎలా కాంప్రమైజ్ చేస్తారు?
10 మినిట్స్ బయటికెళ్ళిపోతాను మేడం నేను.
10 మినిట్స్ బయటకు వెళ్ళిపోతారు. ఆ టైంలో వదిలేయడం మంచిది, ప్రశాంతంగా ఆవిడ వదిలేస్తే మళ్ళీ 10 మినిట్స్కి కూల్ అయిపోతారని
అంటే నేను నా నా మా జర్నీలో నేను అర్థం చేసుకున్నదనమాట.
ఆ 10 మినిట్స్ వదిలేస్తే బెటర్ అని.
హ్మ్. అంటే కోపం అంటే ఏముండదు జనరల్‌గా అంతే.
ఓకే
ఒక 10 మినిట్స్ తర్వాత మాట్లాడితే మళ్ళీ నార్మల్గా.
అసలు సూపర్ గుడ్ ఐడియా ఇది. దానంత ప్రశాంతత ఉండదు. ఆ టైంలో ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటే తుఫాన్లు వస్తాయి. దానికన్నా ప్రశాంతత ఆ 10 మినిట్స్ వదిలేసి మీరు మీ పని చూసుకోవడం మంచి ఐడియా. అందరూ ఇది ఫాలో అవ్వండి. ఇది నిజంగానే మంచి ఐడియా ఇచ్చారు సార్. Thank you. మీకు కూడా ఆల్ the best అండి. నెక్స్ట్ టైం మంచి గుడ్ న్యూస్తో రావాలి. Thank you. Okay అండి, అందరికీ ఆల్ the best. అతి త్వరలో మీ అందరూ అమ్మా నాన్న అవ్వాలని కోరుకుంటున్నాను. పాజిటివ్గా థింక్ చేయండి, మీకు అతి త్వరలో పాజిటివ్ రిజల్ట్ చూస్తారు. ఇప్పుడు సార్ మాట్లాడతారు. Thank you.
బాగుందా కాసేపు ఇంటరాక్షన్ సెషన్? అది చాలా గొప్ప విషయాలు తెలుస్తున్నాయి, మనం కూడా నేర్చుకోవాల్సిన విషయాలు తెలుస్తున్నాయి. సో కోపాన్ని ఎలా జయించాలి, భార్యాభర్తల మధ్య అనురాగాన్ని ఎలా పెంచుకోవాలి అనేది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, మీరు ప్రేమ ఫలాన్ని కోరుకుంటున్నారు, ఒక బిడ్డని కోరుకుంటున్నారు కాబట్టి ఆ బిడ్డ కావాలంటే మీ ఇద్దరి మధ్య ప్రేమ పెరగాలి. ఎంత ఎక్కువ ప్రేమ మీరిద్దరూ చూపించుకోగలిగితే అంత తొందరగా ఆ ప్రేమ ఫలమైన బిడ్డ మీ చేతికి అందుతుంది. అందుకోసమే ఇవన్నీ చెప్తున్నాం. మన సంతానం కావాలి అని మీరు అందరూ కోరుకుంటున్నారు. ఆ సంతానం కావాలంటే ప్రధానంగా మీ మధ్య ఉండాల్సింది భార్యాభర్తల మధ్య అనురాగం, అలాగే సరైన ఆహారం. ఈ రెండు చాలా ప్రధానం. సో ఆహారం విషయంలో ఏం తినాలి, ఏం తినకూడదు అనేది మీకు ఒక బుక్ ఇచ్చాం. మీరు అమ్మా నాన్న కాగలరు అనే బుక్ మన దగ్గర ఓపీకి వస్తున్న ప్రతి పేషెంట్కి అది ఫ్రీగా ఇస్తున్నాం. అలాగే ఎలా వండుకు తినాలి అనే విషయాల గురించి మేడం గారు ఎక్కటి హబ్బు అనే ఛానల్లో దాదాపు 500 వంటలు వండి చూపించారు పావని మేడం. ఆవిడేమో వంటలక్క, నేను మీ డాక్టర్ బాబు. కార్తీక దీపం సీరియల్ నడిపిస్తున్నాం మేము. సో మీరు కూడా చక్కని బిడ్డల్ని పొందాలని ఆశిస్తున్నాం. మీ అందరూ కూడా చాలా చర్చిలు, మసీదులు, దేవాలయాలకు వెళ్ళుంటారు బిడ్డల కోసం. అక్కడ మీకు ఒక ప్రసాదం ఇస్తారు. అలాగే ఇక్కడ కూడా మా హాస్పిటల్ని మేమనే కాదు, మా దగ్గర ఆల్మోస్ట్ 15,750 మంది దంపతులు ప్రెగ్నెన్సీ పొందారు. ఒక ఐవీఎఫ్ లేకుండా, ఒక ఆపరేషన్ లేకుండా. వాళ్ళు కూడా ఈ హాస్పిటల్ని ఒక దేవాలయం లాగా, చర్చిలాగా, మసీదులాగా భావిస్తున్నారు. అందుకే మేము కూడా ఇక్కడికి వచ్చిన వారందరికీ ఆ ప్రసాదం అందాలని భావిస్తున్నాం. మేడం గారు ఏంటంటే, నా దగ్గరికి వచ్చిన పేషెంట్లు పొద్దున్ననేమో సాయంత్రం వరకు కాస్త లేట్ అవుతుంది. ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఇలాగే అయిపోతుంది, పొద్దున వెళ్తే సాయంత్రం అయిపోతుంది. మధ్యాహ్నం టైంలో భోజనం కోసం పాపం బయటికి వెళ్ళే వాళ్ళు ఊరు కాని ఊరిలో దారి తప్పోటాలు, చిన్న చిన్న బడ్డీల దగ్గర తిని ఆరోగ్యం పాడు చేసుకోవడాలు జరుగుతున్నాయి. ఇలాంటి ఇబ్బందుల నుంచి గట్టెక్కించాలని మేడం ఒక ఆలోచన చేశారు.
ఈ విజయవాడ కొండ మీద రెండు కొండల మీద ఇద్దరు అమ్మలు ఉన్నారమ్మ. ఒక కొండ మీద కనకదుర్గమ్మ ఉంది, ఇంకో కొండ మీద మేరీమాత ఉన్నారు. ఈ విజయవాడకి అదొక స్పెషల్, అమ్మలు ఉన్నారు ఏకంగా కొండల మీద కూర్చుని. మరి విజయవాడ వచ్చిన ఈ బిడ్డల ఆకలిని మరి అమ్మలు చూడకుండా ఉంటారా? ఆ బిడ్డల ఆకలి తీరాలనే ఈ పావని అమ్మ ద్వారా మరి ఈ విషయాన్ని తెలియజేసి మాతో ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయిస్తున్నారని మేము భావిస్తున్నాం. ఇది ఆగస్టు 2వ తారీఖు నుంచి మరి నిత్య అన్నప్రసాద వితరణగా మేము కంటిన్యూ చేస్తున్నాం. దాదాపు 3-4 నెలల నుంచి ఇది జరుపుతున్నాం. ఇక్కడ అంతా మీకు కాస్త ఫోటోలు వీడియోలు తీస్తున్నారు ఏమిటి అని కొంచెం గందరగోళంగా అనిపించవచ్చు. ఎందుకు ఫోటోలు వీడియోలు తీస్తున్నామంటే ఇక్కడ ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చూసి ఎవరైనా మంచి మనసున్న మా డాక్టర్లు ఇంకా మిగతా వాళ్ళు కూడా ఇలాంటి ప్రసాద కార్యక్రమాన్ని అంటే భోజనం అందించే కార్యక్రమాన్ని వాళ్ళు కూడా చేపడితే చక్కగా ఈ రాష్ట్రంలోనూ ఈ దేశంలోనూ కూడా ఇలా హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు కొంచెం ఇబ్బందులు పడుకోకుండా ఉంటారు కదా అనే ఆలోచన చేస్తున్నాం. ఎందుకంటే మనం తీసుకునేది 500 ఫీజు మీకు తెలుసు, అది కూడా సంవత్సరానికి మనిషికి 500. అలాంటిది మరి కొన్ని చోట్ల మరి ఐవీఎఫ్ల పేరుతో ఆపరేషన్ల పేరుతో లక్షలు లక్షలు ఖర్చు అవుతున్న చోట్ల కూడా ఉన్నాయి. మరి అలాంటి వాళ్ళు ఇంకా ఈజీగా కూడా పెట్టచ్చు ఇది. కాకపోతే వాళ్ళకి ఐడియా వచ్చి ఉండకపోవచ్చు. పెట్టాలనే మనసు రావాలంటే చెడు ఎవరు చెప్పక్కర్లా, మంచి 10 రూపాయల నుంచి చెప్తే కానీ ఎక్కదు బుర్రకి. అలాగే మీరు కూడా ఒక యూట్యూబ్లో వీడియో చూసి ఆ భగవంతుడు ఇక్కడ వరకు తీసుకొచ్చి మరి ఒక బిడ్డను పొందే మార్గం చూపించాడు. అలాగే వాళ్ళకు కూడా ఈ వీడియో ద్వారానో ఫోటో ద్వారానో భగవంతుడు వాళ్ళకు కూడా దారి చూపించి అక్కడికి వెళ్ళిన వారికి కూడా ఇబ్బందులు కలక్కోకుండా వాళ్ళకు కూడా ఆ డాక్టర్ల చేత భోజనం పెట్టించుకునే ఏర్పాటు చేస్తే డాక్టర్లు ఏంటి, కస్టమర్లకు కూడా మిగతా బిజినెస్ వాళ్ళు కూడా వాళ్ళ కస్టమర్లకు భోజనం పెట్టచ్చు. సో ఇలాంటి మంచి వ్యక్తులను చూసి అటు పక్కన దేవత కూడా మాకు ఆశీర్వదించబట్టి మేడం నుంచి ఈ ఆలోచన రాబట్టి ఇంతమంది కలిసి నాకు తెలియజేస్తే నా బుర్రకు ఇప్పుడు ఎక్కింది. అలాగే లయన్స్ క్లబ్లోను వాకర్స్ క్లబ్లోను మేము పెద్ద పెద్ద పోస్టుల్లో ఉన్నాం. కృష్ణా ఎన్టీఆర్ డిస్టిక్లు మొత్తానికి రీజనల్ చైర్మన్గా ఉన్నాను నేను 110 క్లబ్బులకి. అలాగే మేడం గారు కూడా విజయవాడ మొత్తానికి జోన్కి మరి జోన్ చైర్మన్గా ఉన్నారు. ఎన్నో అన్నదానాలు చేశాం మేము. అలాగే కాళ్ళు లేని వాళ్ళకు కృత్రిమ కాళ్ళు అందించాం, స్కాలర్షిప్లు అందించాం పిల్లలకి, అంటే చదువుకోవడానికి ఇబ్బంది పడే కాలేజీ పిల్లలకి ఫీజులు కట్టాం. అలాగే చిన్న పిల్లలకి స్కూల్కి వెళ్ళడానికి సైకిళ్ళు అందించాం. మరి అనాథ పిల్లలకి బుక్స్, వాళ్ళ ప్యాడ్స్, వాళ్ళకి కావాల్సిన పెన్నులు, వాళ్ళ సరంజామా ఇవన్నీ అందించాం. చిన్న కారణాలకే ఎగ్జామ్ ఫెయిల్ అయ్యామన్న కారణానికే సూసైడ్లు చేసుకుంటున్నారు చిన్న పిల్లలు. వాళ్ళకి కాలేజీకి మోటివేషనల్ స్పీకర్లు తీసుకెళ్ళి మోటివేషనల్ స్పీచ్లు ఇప్పిస్తున్నాం.
అలాగే కాలేజీలో తరగతి గదిలో పాఠంకి తినడానికి చూడటానికి బోర్డు కనిపెట్టక మరి అవి తెలుసుకోక హెడేక్లు వచ్చి కాలేజీలు మానేసి స్కూళ్ళు మానేసి పిల్లలు I screening, వాళ్ళకి I screening చేసి ఎర్లీగానే వాళ్ళ కంటి సమస్యను గుర్తించి వాళ్ళ కళ్ళజోళ్ళు ఫ్రీగా అందేటట్టు చేస్తున్నాం. ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు మేము చేస్తున్నాం. మేము కూడా మంచి పుణ్య దంపతుల చేత మీ బిడ్డలు పుట్టాలి, మీరు అనుకున్న కోరికలు నెరవేరాలి అని వాళ్ళు భావన చేస్తూ వండేటట్టుగా మేము హోమ్ ఫుడ్ కింద దీన్ని తయారు చేయిస్తున్నాం మీకోసం ప్రత్యేకంగా. కాబట్టి మీరు అందరూ కూడా ఈ ఆహారాన్ని, ఈ మా ప్రసాదాన్ని స్వీకరించి అతి తొందరలోనే మాతృదేవతలు పితృదేవతలు అవుతారని, ఆ భగవంతుడి బిడ్డలు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. All the best. God bless you. Thank you. అమ్మ, మనం ఖర్చు పెట్టి మనమే చేసుకుంటున్న దానికి కొంతమంది మన దగ్గరకు వస్తున్న, ఇక్కడ వస్తున్న పేషెంట్లు కూడా వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా మనకేమని చెప్పారంటే, సార్ మేము ఈ పుణ్య కార్యక్రమంలో మేము కూడా పాలు పంచుకుంటాము అని చెప్పారు. నిన్న ఒకరు నిన్న వారు ఒక 5,000 రూపాయలు ఇచ్చి వాళ్ళు డొనేట్ చేశారు. ఆయన ప్రెగ్నెన్సీ వచ్చిన సందర్భంగా డొనేట్ చేసి ఈ ఆహారం సంబంధించి ఒకరోజు మొత్తం ఫుడ్కి మేము పెట్టుకుంటామండి అని చెప్పారు. అలాగే ఈరోజు శ్రీనివాస్ గుప్తా గారు కొత్త, ఇంటి పేరు కొత్త, అనూష గారు కొత్త. వీళ్ళు నవంబర్ 22వ తారీఖున వాళ్ళు మ్యారేజ్ డే అంట. ఆ మ్యారేజ్ డే సందర్భంగా ఈ రోజు అయ్యే ఖర్చు మొత్తాన్ని వాళ్ళు భరిస్తామని చెప్పి వారు మనకి అమౌంట్ని పంపించడం జరిగిందండి.
10 years marriage.
వారికి వాళ్ళు 10 years అయిందంట మ్యారేజీ. వారు మన దగ్గర మందులు వాడుకుంటున్నారు. వారు కూడా ఇట్లాగే భోజనానికి వచ్చి వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి, సార్ మేము కూడా మా మ్యారేజ్ డే సందర్భంగా ఒకరోజు మరి భోజనానికి అయ్యే అమౌంట్ మొత్తం స్పాన్సర్ చేద్దాం అనుకుని వారు కూడా మాకు డబ్బులు పంపించడం జరిగింది. కాబట్టి వారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మరి వాళ్ళకి అభినందనలు తెలియజేద్దాం. కొత్త శ్రీనివాస్ గుప్తా గారు, కొత్త అనూష గారు, వారికి అతి తొందరలోనే భగవంతుడు వారు ఏమైతే అనుకున్నారో వారి కోరికలన్నీ నెరవేరాలని, వారి యొక్క క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధికి భగవంతుడు సదా తోడుగా నీడగా ఉండాలని మనమందరము కోరుకుందాం. అన్నదాత సుఖీ భవ. Thank you, thank you very much.